Bhupalpally జిల్లా రేగొండ మండల కేంద్రంలోని ఆలూరి శారద చెందిన రేషన్ షాప్ నెంబర్ వన్ వద్ద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉగాది కానుకగా ప్రవేశపెట్టిన సన్నబియ్యం పథకాన్ని ఆహార భద్రత కార్డు ఉన్న లబ్ధిదారులకు భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు ప్రారంభించి పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో ఈ సంవత్సరం ఉగాది పండుగ చరిత్ర పుటల్లో లిఖించదగ్గ రోజుగా నిలవనున్నదని, దేశంలోని తొలిసారిగా పేద ప్రజల ఆహార భద్రతకు మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి సారథ్యంలో చారిత్రాత్మక ఘట్టానికి శ్రీకారం చుట్టిందని, దారిద్ర రేఖకు దిగువ ఉన్న పేదలతో పాటు మధ్యతరగతి ప్రజలకు ఆహార భద్రత కల్పించాలన్న కాంగ్రెస్ ప్రభుత్వ కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ కలను రాష్ట్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చిందన్నారు. ఈ పథకం కింద రాష్ట్ర జనాభాలో సుమారు ఎనభై శాతం ప్రజలకు ఉచితంగా సన్నబియ్యం లబ్ధి చేకూరుతుందని, రాష్ట్రంలోని పేద ప్రజల ఆహార భద్రతలకు తమ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. పేద ప్రజలకు సన్నబియ్యం పథకాన్ని ప్రవేశపెట్టినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి కృతజ్ఞతలు చెప్పారు.
రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నికల ముందు మేము సన్న బియ్యం ఇస్తామని చెప్పలేదు. అయినప్పటికీ దొడ్డు బియ్యం ఏదైతుందో అక్రమంగా రవాణా అవుతూ మహారాష్ట్రకు తరలిస్తున్న సందర్భంలో పేదలు ఎవరు కూడా దొడ్డు బియ్యం తినే పరిస్థితులు లేకపోతే ఎమ్మెల్యేలము మేమంతా మంత్రులమంతా కూడా ముఖ్యమంత్రి గారికి తెలియజేసి ఈ దొడ్డు బియ్యం బదులు సన్న బియ్యం ఇవ్వాలని గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పడంతో ఉగాది రోజు నిన్న సాయంత్రము సన్న బియ్యము మనిషికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం ఇస్తూ, అంటే వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం మీద భారం పడ్డా ఎన్ని వేల కోట్లైనా సరే ఇద్దామని ముఖ్యమంత్రి నిర్ణయించుకోవడం, నిన్న ప్రారంభించి ఈరోజు రేగొండలో ఈ సన్న బియ్యాన్ని మనం ప్రారంభిస్తున్నాం. సన్న బియ్యం అందించినందుకు గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా సివిల్ సప్లై శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఈ నియోజకవర్గ ప్రజల తరపున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.